ఇక ఇదేమో వార్త రాసిండ్రు దిశాల. ఇరకాటంలో బీఆర్ఎస్ వరుస వివాదాలతో సతమతమంటూ పార్టీకి చికాగ్గా మారిన ఎంక్వైరీలు, విద్యుత్ కొనుగోలుపై సర్కారుకు నివేదిక, ఫోన్ ట్యాపింగ్ కేసులో పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు, ఫార్ములా ఈరేస్ ఇష్యూలో ప్రభుత్వం వద్ద ఆధారాలు, కాళేశ్వరం పైన విచారణ కంటిన్యూ, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు పార్టీ కేడర్ మరింత డీలా అంటూ రాసుకొచ్చారు కదా. ఇగో నేను చెప్తా, ఈ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి మనం వింటున్నటువంటి మాట ఇగో ఫస్ట్ కాళేశ్వరం. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీంట్లో 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పారు. 1,00,000 కోట్లది కట్టింది 90,000 కోట్లట. ఇందులో తప్పు జరిగితే kcrను ktr అరెస్ట్ చేయొద్దని ఎవ్వడనడు. పక్కగా సమాచారం ఉంటే 100% అట్లా అవినీతి జరిగిందని తెలిస్తే జైల్లో పెట్టుకోవచ్చు. కానీ వీళ్ళు చెప్పిన మాటలు చెప్తా ఉన్నా. మొదలు కాళేశ్వరం అని చెప్పారు, అది అయిపోగానే కరెంటు కొనుగోలు అని చెప్పారు. కరెంటు కొనుగోలు ఎక్కడి నుంచి? ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఇది కూడా 6,000 7,000 కోట్ల రూపాయల నష్టం జరిగిందంట మనకి అంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి. వాళ్ళు చెప్పిన ముచ్చట్లే చెప్తా ఉన్నా. కాళేశ్వరం అన్నారు కొన్ని రోజులు, ఒక నెల నడిపించారు. తర్వాత కరెంటు కొనుగోలు అన్నారు, ఒక నెల నడిపించారు. భద్రాద్రి యాదాద్రి థర్మల్ ప్లాంట్స్, భద్రాద్రి అట్లే ఈ యాదాద్రి థర్మల్ ప్లాంట్స్కి సంబంధించి ఇది ఒక వారం 10 రోజులు నడిచింది. అన్నిటిపైన ఎంక్వైరీలు నడుస్తూ ఉన్నాయి, విచారణ నడుస్తూ ఉన్నాయి. మరి ఏమైంది విచారణ రిపోర్ట్ అనేది అందరు అడుగుతూ ఉంటారు. దీని తర్వాత ఫోన్ ట్యాపింగ్, అబ్బాబాబా ఫోన్ ట్యాపింగ్ అయితే ఏమన్నా నడిపించారా ఈ ఫోన్ ట్యాపింగ్ని? మరి ఏమైంది అంటే ఇప్పటిదాకా ఎవడో దొరికిండు, వాడు హార్డ్ డ్రైవ్లో మొత్తం డేటా అంతా ఉంది, తర్వాత ముక్కలు చేసి మూసిలా పాడేసిర్రు, అది దొరికింది ఇది దొరికింది అని అన్నారు. మరి ఫోన్ ట్యాపింగ్ ద్వారా జరిగిన అవినీతి ఏంటిదో చూపెట్టాలి. అది తప్పైతే టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం అరెస్ట్ ఎవరిని చేస్తారో అది చేయండి. అంతేగాని ఇగ ఉన్నది అగ ఉన్నది ఇగో పులి అగో పులి అంటే లాస్ట్కు ఏ పులిని నమ్మలేని పరిస్థితికి వచ్చేస్తుంది. నిజంగా పులినా నమ్మరోడు కూడా. అంటే నేను అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటే ఎట్లా మరి అంటే గొర్రెల స్కామ్ చెప్పారు. ఇట్లనే గొర్రెల స్కామ్ ఇది అట 1100 కోట్లట. గొర్రెల స్కామ్ అయిపోగానే బతుకమ్మ చీరలు వచ్చినాయి. ఇళ్ళనే బతుకమ్మ చీరలు ఒక 300 కోట్ల రూపాయల అవినీతి అలా కమిషన్లు దండుకున్నారని చెప్పి దానిపైన కూడా చెప్పారు. నేను ఇదంతా kcr చేసిన ఏ అవినీతి ఉన్నా బరబ్బర్ బయటకు తీయండి, బరబ్బర్ జైల్లో పెట్టుర్రి. కానీ లేనిది ఉన్నది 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 అని చెప్పి ఈడి దాకా తీసుకొస్తే ఇది రోజు ఒకటి పేరు ఎప్పుడు ఉన్నది కానీ ఎన్నైతుందో తెలుస్తలేదు. చూడుర్రి ఇక్కడ బతుకమ్మ చీరలు అయిపోయినాక ఇప్పుడు ఫార్ములా 1 రేసింగ్, ఈ ఫార్ములా 1 రేసింగ్ అట.
ఎక్కడికి వెళ్ళి దేంట్లోనన్నా దొరుకుతుందేమో అని ఒకటొకటి ఇట్లా ప్రయత్నం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ పవర్ ప్లాంట్స్లా ఆ నిర్మాణాలలో అవకతవకలు అని చెప్పారు, కమిషన్లకి కకుర్తి పడ్డారని చెప్పారు, అందులో దొరికిందన్నారు. కరెంటు కొనుగోలు ఛత్తీస్గఢ్ నుంచి కొంటే మనకు వేలాది కోట్ల రూపాయల నష్టం వచ్చింది రాష్ట్రానికి అని చెప్పారు. కాళేశ్వరం ద్వారా 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా చాలామందిని బెదిరించి వేలాది కోట్ల రూపాయలు దోసుకున్నారు, దాచుకున్నారని చెప్పారు. గొర్రెల స్కామ్లా అరెస్ట్లు అయినాయని చెప్పిండ్రు. ఇక్కడ బతుకమ్మ చీరలల్లా ఎంక్వైరీ నడుస్తుందన్నారు, ఫార్ములా రేసింగ్లా ఇది ఉందని చెప్పారు. ఇంకా కూడా ఉన్నాయి. ఇంకా ఇట్లనే వీళ్ళు మొన్న ఏది వడ్ల కొనుగోలు విషయంలో ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లై శాఖల తప్పు జరిగింది, ఆ శాఖల 800 కోట్ల స్కామ్ జరిగిందని ఒకళ్ళు చెప్పారు. 800 కోట్లని ఒకళ్ళు చెప్పారు bjp వాళ్ళు, 1100 కోట్లని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు. ఏమైంది మరి ఇవన్నీ? యాక్చువల్గా అంటే ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళేమో ఇవన్నీ చెప్తే వీళ్ళు ఇది చెప్పిండ్రు. ఈ 10 నెలల కాలంలో వీళ్ళు చెప్పిన దానికి ఆధారం దొరకలేదు, వీళ్ళు చెప్పిన దానికి ఆధారాలు ఎక్కడున్నాయో తెలియదు. ఎప్పుడు అరెస్ట్ అవుతారో ఎవరైనా ఒకరు అరెస్ట్ చేసి చూపిస్తే బాగుంటుంది. దీపావళికి బాంబులు వెళ్తే అన్నారు, ఒక తుస్సు పటాకు కాదు కదా, ఒక కుక్క పటాకు కూడా వెళ్ళలే, లాస్ట్కు ఆయన జన్వాడ ఫామ్ హౌస్లో ఏదో అంటే సరే అది పార్టీ అన్నారు, ఆ పార్టీ రేవ్ పార్టీ అని పేరు పెట్టిర్రు. ఆ రేవ్ పార్టీ అని పెట్టినోడు మరి అది రేవ్ అయితే ఎందుకు దొరకలేదు, మరి ఆ డ్రగ్స్ ఉన్నాయా, అక్కడ ఏమున్నాయి, దాని ద్వారా ఏం విచారణ జరిగింది, ఎవరు అరెస్ట్ అయిండు, అక్కడ డ్రగ్స్ సప్లై చేసినోడు ఎవడు, దాంట్లో ktr ఇన్వాల్వ్మెంట్ ఏమైనా దొరికిందా, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఎందుకంటే ktr బొమ్మర్దని చెప్పారు కాబట్టి. సో ఇట్లా రోజొక్క సంచలనంగా వార్తలు చెప్పడానికే మీరు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఎక్కడన్నా మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటే, పారదర్శకత ఉంటే, వీటిల్లో తప్పులు ఉంటే డెఫినెట్గా బయటికి తీయండి, తీసి జైల్లో పెట్టండి. తెలంగాణ సమాజం ఏం అడుకోదు, తప్పులు చేసిన నోని భరించదు, తప్పు చేస్తే తన తమ్ముడైనా సరే జైలుకే పంపుతా అంటది. అంత రోషం ఉంటుంది, అంత రేషం ఉంటుంది తెలంగాణ సమాజానికి. కాబట్టి వాళ్ళు అభిమానించే నాయకుడైనప్పటికీ కవిత పోతే చూస్తూ ఊరుకోలేరా? 5 నెలలు కవిత లిక్కర్ స్కామ్లో దొరికింది, ఉన్నది ఇన్వాల్వ్మెంట్ అని చెప్పి నెయ్యి అన్నారు, గీ అన్నారు, ఇంకోటి అన్నారు. ఆ ఫోన్లల్లో డేటా అంతా ఆమె ఏమంటారు దాన్ని డిస్ట్రాయ్ చేసిందని చెప్పి అన్నారు కదా, అందుకోసమే తను అరెస్ట్ చేసిర్రు కదా. 5 నెలలు తను జైల్లో ఉంటే kcr ఏమన్నా అన్నాడా, ktr ఏమన్నా అన్నాడా, ఎవరేమన్నారు, బీఆర్ఎస్లో ఏమన్నా అన్నారా, రోడ్లు ఎక్కి ఏమైనా చేసిర్రా? ఏం చేయలే కదా. తప్పు ఉందేమో అనుకుని సైలెంట్గా ఉన్నారు. అట్లే ఇంట్లో కూడా ఏదన్నా తప్పు ఉంటే పెట్టండి. ఇక్కడ రోజుకొక ముచ్చట చెప్పి ఆగమైతే చేయకుండా.
మళ్ళా రోజు ఒకటి నడిపిస్తూ ఉన్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్క నెల నడిపించారు చూడు. ఇగో ఇదో నెల, ఇదో నెల, ఇదో నెల, ఇదో నెల, ఇదో నెల, ఇదో నెల. వీళ్ళు నడిపించాల్సినటువంటి పథకాలు, ఇవ్వాల్సినటువంటి స్కీములు నడిపిస్తలేరు. స్కామ్ల పేర్లు చెప్పి నెలలు గడుపుతూ ఉన్నారు గంతే. ఇంతకంటే క్లారిటీ ఇంకేం లేదు. ఇక వీళ్ళు చేయాల్సిన పనిని వదిలేసి అక్కర్లేని పనులు ఇవన్నీ ఎవరు చూసుకుంటారు తెలుసా? వీళ్ళ తప్పిదాలు జరిగితే విచారణ సంస్థలు చూసుకుంటాయి. దీని మీద కంప్లైంట్లు వస్తే కంప్లైంట్ ప్రభుత్వం అయినా లేకపోతే ప్రభుత్వం సైడ్ నుంచి ఎవరైనా చెప్తే ఇది AD, ACB, CBI, IT, income tax వీళ్ళు మాత్రం చూసుకోగలుగుతారు. మరి వాళ్ళ పోలీసులు, ఇంటెలిజెన్స్ ఇంకేమైనా జరుగుతున్నాయా అని చెప్పి డౌట్ ఉంటే వీళ్ళు చేయాల్సినటువంటి పనులన్నింటినీ, విచారణ సంస్థలు చేయాల్సినటువంటి పనులని వీళ్ళు మరి నాకు అర్థమైతలేదు. మంత్రులకు ఏం అక్కర్నో నాకు తెలుస్తలేదు. బాంబులు వేలుతాయి, రేపు ఒకటి అరెస్ట్ అవుతాడు, ఎల్లుండి ఒకటి అరెస్ట్ అవుతాడు. నువ్వు ఎవరు అసలు? నువ్వేమన్నా హోం మంత్రివా లేకపోతే డీజీపీవా? ఏ ఆధారాలతోని బాంబులు పేలుతాయని చెప్పిండో అనేది చాలామందికి అనుమానం వచ్చింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడెక్కడనో పోయిన పని ఎలగబెట్టరా నాయన అంటే లేలే ఇంటికి వచ్చినాక అనమడి పెడతా అన్నట్టు చెప్పిండు. అక్కడ పోయింది చేసి రాపో కదా మొదలు. నువ్వు పోయాడా చూసేస్తే నది ఏంది, ఆ కొరియాలో మరి ఆడ జరుగుతున్న డెవలప్మెంట్ ఏంది, తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఏమి చేస్తావు, ఏమి ఉద్ధరిస్తావు అని చెప్పాల్సిన దాన్ని అక్కడ పోయి ఇక్కడ ముచ్చట్లు చెప్పుకుంటా నేను వచ్చే వరకు వెళ్తుంది, లేకపోతే నేను వచ్చినాకన్నా వెళ్తుంది. ఏమయ్యా మరి మళ్ళా మొన్న అంటివి ఈది కాదు, తుస్సు పటక్ కాదు, కుక్క పటక్ కాదు, ఆటం బాంబు అంటివి. ఎక్కడుంది ఆటం బాంబు? నేను అంటా ఉన్న పైలం ఆ బాంబు మీ కిందనే ఉన్నది, ఎన్నడో ఒకనాడు పేలుతుంది. ప్రజల వ్యతిరేకత లోపట్నే కనిపిస్తూ ఉంది ఆ బాంబు. ఖచ్చితంగా అది తిప్పి తిప్పి మీ కింద పెట్టుకోరు. మీరు ఓనుకో వేయబోతే పటాక్ కదా ఓసారి ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా అగరబత్తికి పెట్టి ఇట్లా వేస్తారు చూడు, ఆ పటాక్ వేయబోతే ఓసారి తిరిగి మన మీద పడుతుంది అది మిస్టేక్లా. అట్లనే మిస్టేక్లా కాదు, ఇది పక్కాగా ప్రజల్లో ఉన్నటువంటి నిరసన వ్యతిరేకత ఏదైతే ఉందో అది మీ కిందనే బాంబుగా పేలబోతా ఉంది. దాన్ని జాగ్రత్త పడకపోతే మీరు ఇట్లా ఎన్ని ముచ్చట్లు చెప్పినా నమ్మరు. మొదట్లో నమ్మిండ్రు, మీరు 1,00,000 కోట్ల అవినీతి చేసిండు kcr అన్ననాడు, ఓట్లు కూడా మీకే వేయించుకున్నారు, బ్రహ్మాండంగా మీరు గద్దెనెక్కిండ్రు ఆనాడు నమ్మిండ్రు. ఇలా మరి దేనిపైన నమ్మకం కలగట్లేదు.